Hi friends, welcome to our channel. YSR పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. ముందుగా తెలంగాణలోని సీఎం రేవంత్ రెడ్డి గారు అర్హత పొందిన అవ్వతాతలకు పెన్షన్ అయితే 4000 రూపాయలను ప్రస్తుతానికైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయం అయితే మీకు తెలిసిందే. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా వైయస్సార్ పెన్షన్ కానుక ప్రస్తుతానికైతే అవ్వతాతలకు 3000 రూపాయలను పెన్షన్ కింద అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, 4000 రూపాయలు తెలంగాణలోని ఏ విధంగా 4000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వైయస్సార్ పెన్షన్ కానుకను 4000 రూపాయలకి పెంచడానికైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో కంపల్సరీగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు 4000 రూపాయలను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు 4000 రూపాయల పెన్షన్ అనేది కంపల్సరీగా ఉంటుందనేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావగానే ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్దారులకైతే 4000 రూపాయల పెన్షన్ అనేది కంపల్సరీగా ఉంటుంది, ఉండాలి. తెలంగాణలోని 4000 రూపాయలు ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కంపల్సరీగా 4000 రూపాయలు పెన్షన్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్తో మరియు సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day.